అన్నా, మరి స్టేట్ గవర్నమెంట్ నుంచి కూడా నిధులు వస్తాయా?
స్టేట్ గవర్నమెంట్ నుండే ఎక్కువగా వస్తాయి.
grampanchayat నిధుల్లో దాదాపు 50% రాష్ట్రం నుంచే వస్తాయి. ఇవి మూడు రకాలు: స్టేట్ ఫైనాన్స్ గ్రాంట్స్, రాష్ట్ర ప్రభుత్వ పథకాలు మరియు స్పెషల్ మ్యాచింగ్ గ్రాంట్స్. మొదటిది స్టేట్ ఫైనాన్స్ గ్రాంట్స్. ఇవి ప్రతి సంవత్సరం వస్తాయి. వాటితో గ్రామంలో శుభ్రత, స్ట్రీట్ లైట్లు, రోడ్ల మరమ్మతులు, నీటి సరఫరా లాంటి పనులు చేస్తారు. రెండోవి రాష్ట్ర పథకాలు. ఉదాహరణకి పల్లె ప్రగతి, నీటి ప్రాజెక్టులు, చెట్లు నాటడం, డంపింగ్ యార్డులు, పంచాయతీ భవనం మెరుగులు.
ఇవి సంవత్సరం మీద ఆధారపడి వస్తాయి. ఎప్పుడు ప్రాజెక్టు ఆమోదమవుతుందో అప్పుడే నిధులు విడుదలవుతాయి.
మూడోవి మ్యాచింగ్ గ్రాంట్స్. పంచాయతీ ఎంత రెవెన్యూ కలెక్ట్ చేస్తే రాష్ట్రం కూడా అంతకంత మద్దతు ఇస్తుంది. అంటే మంచి పనులు చేస్తే మరింత నిధులు అన్నమాట. మన గ్రామ నిధులు ఎలా వస్తాయో తెలుసుకోవడం మన బాధ్యత. యువత ముందుకు రావాలి. grampanchayat ఫండ్స్, ఖర్చులు, ప్రతి రూపాయిని మనమే పరిశీలించాలి.
అన్నా,
అసలు గ్రామ పంచాయతీకి ఎన్ని ఫండ్స్ వస్తున్నాయో, అవి ఎలా ఖర్చు చేస్తున్నారో మనం ఎలా తెలుసుకోవాలి?
దానికోసమే మన ఛానల్లో వీడియో అప్లోడ్ చేశాను. కామెంట్స్ లో లింక్ పిన్ చేశాను. మీ grampanchayat నిధుల బాగోతం మొత్తం ఎలా చూడాలో వీడియో చూసి తెలుసుకోండి.